హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జూలై నాలుగవ తారీఖు ఆదివారం రోజున ఆషాఢ అమావాస్య వస్తుంది. ఆదివారం రోజున అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి ఇది మహాశక్తివంతమైన అమావాస్య. అయితే ఈ రోజున మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి చాలు, మీకు ఏడు తరాలకు కూడా తరగని ధనం మీ ఇంటికి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఇక మీకు కష్టాలన్నీ తొలగిపోతాయి. విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. మీ సంపాదన రెట్టింపు అవుతుంది. ఆషాఢ అమావాస్యలోపు అయినా సరే ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవచ్చును. అమావాస్యలోపు అయినా సరే లేదా అమావాస్య నాడు అయినా సరే ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ వస్తువులకు అంతటి శక్తి ఉంది అని పండితులు స్పష్టంగా చెప్తున్నారు. ప్రతి మాసంలో అమావాస్య వస్తూనే ఉంటుంది, కానీ ఆషాఢ అమావాస్య మహాశక్తివంతమైనది. అందులోనూ ఈ అమావాస్య ఆదివారంతో కలిసి వస్తుంది కనుక మరింత శక్తిని పొందుతుంది. ఆదివారం రోజున ఈ అమావాస్య కలిసి రావడం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. ఇది సంవత్సరానికి ఎప్పుడో ఒకసారి మాత్రమే అమావాస్య ఆదివారం కలిసి వస్తాయి. అయితే ఇప్పుడు ఆషాఢ అమావాస్య ఆదివారం రోజున కలిసి రావడం అనేది మన అదృష్టం. ఇటువంటి రోజున రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీకు కావలసినంత ధనం వస్తుంది. అయితే ఆ వస్తువులు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆషాఢ మాసంలో ఆఖరుగా వచ్చే అమావాస్యను చుక్కల అమావాస్య అంటారు. అయితే ఈ అమావాస్య రోజున పితృదేవతలను స్మరించుకున్న, దీప పూజను నిర్వహించిన, గౌరీ వ్రతం చేసిన మంచి ఫలితం మీకు దక్కుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. panchangam ప్రకారం జనవరిలో వచ్చే మకర సంక్రాంతికి ఎంతటి ప్రాముఖ్యత ఉన్నదో ఆషాఢ మాసం చివరిలో వచ్చే కర్కటక సంక్రాంతికి కూడా అంతే ప్రాధాన్యత ఉన్నది. మకర సంక్రాంతి సమయంలో ఉత్తరాయణం మొదలవుతుంది. అయితే కర్కటక సంక్రాంతికి దక్షిణాయనం మొదలవుతుంది. దక్షిణాయన కాలంలో పితృదేవతలు మనకు దగ్గరలోనే ఉంటారని శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకని దక్షిణాయనంలో వచ్చేటటువంటి ఈ తొలి అమావాస్య రోజున పితృదేవతలకు ఆహ్వానం పలుకుతూ తర్పణాలు విడిస్తే చాలా మంచిది అని పెద్దలు సూచించారు. ఆషాఢ అమావాస్య మరుసటి రోజు నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది.
శ్రావణ మాసం అనగా అనేక శుభకార్యాలు, శుభముహూర్తాలు, వివాహాలు మొదలయ్యేటటువంటి కాలం కాబట్టి ఈ శ్రావణ మాసంలో వివాహం కానటువంటి వారు చక్కటి వివాహ సంబంధం కుదరాలని కోరుకుంటూ ముందుగా అనగా ఈ చుక్కల అమావాస్య నాడు కన్నెపిల్లలు గౌరీదేవిని పూజిస్తారు. పసుపు ముద్దను గౌరీదేవిగా భావించి కొలుస్తారు. బియ్యపిండితో చేసినటువంటి కుడుములను ఆ అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ రోజున గౌరీ పూజను చేసి అమ్మవారి యొక్క రక్షా కంకణాన్ని ధరిస్తే వివాహం కానటువంటి వారికి త్వరలోనే చక్కటి వివాహ సంబంధం కుదురుతుంది అని నమ్మకం. అయితే ఈ చుక్కల అమావాస్య రోజున వివాహం కానటువంటి వారే కాకుండా వివాహం అయినటువంటి వారు కూడా ఈ చుక్కల అమావాస్య పేరుతో నోముని నోచుకుంటారు. కొత్తగా వచ్చిన కోడళ్ళు గౌరీదేవి పూజలు చేసి సాయంత్రం సమయం వరకు నిష్టగా ఉపవాసం ఉంటారు. అమ్మవారి ముందర వంద చుక్కలను పెట్టి వాటిపైన వంద దారపు పోగులను పెడతారు. ఈ దారపు పోగులను ఒక దండలాగా అల్లుకొని మరుసటి రోజు వరకు ధరిస్తారు. పూర్వకాలంలో స్తోమతకి తగ్గట్టుగా ఉన్నటువంటి వారు నోము సందర్భంగా బంగారపు చుక్కలను కూడా దానం చేసేవారు. దక్షిణాయనం ఖగోళానికి సంబంధించినటువంటి పండగ కాబట్టి ఆకాశంలోని చుక్కలను సూచిస్తూ ఈ నోముని నోచుకోవడం ఆచారంగా మొదలై ఉండవచ్చును అని పెద్దలు చెప్తున్నారు. తమ యొక్క పసుపు కుంకుమలు క్షేమంగా ఉండాలి అన్నదే ముత్తైదువుల యొక్క కోరిక. అమావాస్య నాడు సూర్యుడు దక్షిణాయనానికి తిరుగుతాడు. రాత్రి వేళలు పెరుగుతాయి. చలి ప్రారంభమవుతుంది. చలి, చీకటి అనేటివి అజ్ఞానానికి, అనారోగ్యానికి చిహ్నాలు. వాటిని పారద్రోలి వెలుగుని, వేడిని ఇచ్చేటివి దీపాలు. అందుకు సూచనగా ఆషాఢ అమావాస్య నాడు దీప పూజలు చేస్తారు. ఈ దీపపు పూజ కోసం పీటలు కానీ లేదా చెక్క పలకలను కానీ శుభ్రంగా నీళ్ళతో చల్లుకొని వాటిపైన ముగ్గులని వేస్తారు. ఈ పీట పైన ఇంట్లో ఉన్నటువంటి దీపపు కుందులను కానీ లేదా దీపస్తంభాలను కానీ పెట్టి ఆ దీపాలను పసుపు కుంకుమలతో అలంకరించి వెలిగిస్తారు. అలాగే ఈ అమావాస్య నాడు పరమేశ్వరుని పూజించినా కూడా విశేషమైనటువంటి ఫలితాలని పొందుతారు. ఇంతటి శక్తివంతమైనటువంటి ఈ ఆషాఢ అమావాస్య నాడు ఈ రెండు వస్తువులని ఇంటికి తెచ్చుకుంటే చాలు, ఇక మీ కష్టాలన్నీ తీరిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఈ అమావాస్య రోజున తెచ్చుకోవలసిన మొదటి వస్తువు ఏమిటి అంటే ఉప్పు. ఈ రోజున గల్లుప్పు కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ ఉప్పుని ఇంటికి తెచ్చుకొని మీ వంటగదిలో పెట్టుకోండి. ఈ ఉప్పుని వంటకాలలో వాడుకోండి. మీ ఇంట్లో ఇదివరకే ఉప్పు ఉన్నా పర్వాలేదు, కానీ మీరు ఈ అమావాస్య నాడు మాత్రం ఒక చిన్న ప్యాకెట్ని తెచ్చుకొని వాడుకోండి.
ఇలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. మీ కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. ఇక మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఈ రోజున ఇంటికి తెచ్చుకున్నటువంటి ఉప్పుని వంటకాలలో అయినా వాడుకోవచ్చును, లేదా ఇప్పుడు చెప్పబోయే పరిహారానికి కూడా వాడుకోవచ్చును. ఆర్థిక సమస్యలతో సతమతం అయ్యేవారు ఈ పరిహారాన్ని చేసుకోండి. మీరు తెచ్చుకున్నటువంటి గల్లుప్పుని ఒక బౌల్లో వేయండి. ఆ ఉప్పు పైన కొద్దిగా పసుపు, కుంకుమ, బిర్యానీ ఆకును వేయండి. తర్వాత ఈ బౌల్ని మీరు ధనం దాచిపెట్టే బీరువా క్రింద పెట్టండి. ఈ విధంగా పెట్టడం వలన మీకు ధనానికి ఎటువంటి లోటు రాకుండా ఉంటుంది. ధనదేవత ప్రవేశిస్తుంది. బీరువాలో ఎప్పుడూ డబ్బు నిలిచి ఉంటుంది. ఈ విధంగా పెట్టినటువంటి ఉప్పుని నలభై ఎనిమిది గంటల తర్వాత బయటకు తీసివేసి ఏదైనా చెట్టు మొదట్లో పాడవేయాలి. మీ కష్టాలన్నీ తీరిపోయి మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది. అలాగే ఈ అమావాస్య రోజున బెల్లం కొని తెచ్చుకుంటే కనుక మీ జీవితం ఎంతో మధురంగా మారుతుంది. మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. అయితే ఇంట్లో ఇదివరకే బెల్లం ఉన్నట్లయితే అయినా సరే మీరు ఈ అమావాస్య రోజున మాత్రం కొత్త బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకోవాలి. మీరు తెచ్చుకున్నటువంటి బెల్లంతో ఏదైనా ఒక తీపి పదార్థాన్ని తయారు చేయండి. తర్వాత అమ్మవారికి మనస్ఫూర్తిగా పూజించుకొని మీరు తయారు చేసుకున్నటువంటి ఆ తీపి పదార్థాన్ని అమ్మవారికి నివేదన చేయండి. అయితే అనేక మంది అమావాస్య మంచి రోజు కాదు అని అనుకుంటారు, కానీ అది నిజం కాదు. ఆషాఢ అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతగానో ఇష్టమైనటువంటి తిథి. ఈ రోజున లక్ష్మీదేవిని ఖచ్చితంగా పూజించాలి, లేదా అమ్మవారి ముందు కనీసం దీపారాధన అయినా సరే చెయ్యాలి. ఇలా అమావాస్య రోజున బెల్లంని కొని తెచ్చుకోవడం వల్ల ధనం దొరికే అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి కరుణించి ధనాన్ని ఇస్తుంది. మీ జీవితము మధురంగా మారుతుంది. ఈ అమావాస్య రోజున గల్లుప్పు లేదా బెల్లం ఈ రెండు వస్తువులలో ఏదైనా ఒక వస్తువుని ఇంటికి తెచ్చుకోండి. శుభ ఫలితాలను పొందండి. ఆదివారం నాడు అమావాస్య తిథి కలిసి వస్తే దానిని భాను అమావాస్య అని అంటారు. ఈ విధంగా ఆదివారం అమావాస్య తిథి కలిసి వస్తే ఆ రోజుకు అత్యంత శక్తులు ఉంటాయని శాస్త్రాల్లో చెప్పారు. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు. ఇలాంటి రోజు కోసం అనేక మంది యోగులు ఎదురుచూస్తూ ఉంటారు. అమావాస్య రోజున నిమ్మకాయతో ఈ చిన్న పరిహారాన్ని చేస్తే చాలు, ఒక గంటలోపే మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి. అమావాస్య రోజున చెడుని తీసివేసే పరిహారాలను అధికంగా చేస్తుంటారు. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అయితే అమావాస్య రోజున ఎవరికీ చెప్పకుండా నిమ్మకాయతో ఈ చిన్న పరిహారాన్ని చేసుకుంటే మీకు మంచి యోగం ప్రాప్తిస్తుంది. గంటలోపే మీరు మంచి మార్పుని చూస్తారు. అమావాస్య ఆదివారంతో కలిసి రావడం చాలా అరుదు. ఇలా కలిసి వస్తే దానిని భాను అమావాస్య అంటారు. ఈ అమావాస్య రోజున పుణ్యనదులలో స్నానం చేసి పేదలకు దానం చేస్తే విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది.
దీంతో పాటుగా ఈ రోజున పూర్వీకుల ఆత్మశాంతి కోసం తర్పణం కూడా చేస్తారు. ఇలా చేయడం వలన పితృదోషాలు తొలగిపోతాయి. అలాగే ఈ రోజున పవిత్ర భగవద్గీతలోని ఏడవ అధ్యయనాన్ని పఠించాలి. అమావాస్య రోజున పసిపిల్లలను సాయంత్రం సమయంలో బయటకు తీసుకురాకూడదు. కాలసర్ప దోషం నుండి బయటపడేందుకు అమావాస్య తిథిని ప్రత్యేకంగా పరిగణిస్తారు. ఈ రోజున కాలసర్ప దోషం నుంచి బయటపడడానికి వెండితో చేసినటువంటి సర్పాలను పూజిస్తారు. తరువాత పవిత్ర నదిలో విసిరివేస్తారు. దీనితో పాటు గాయత్రి మంత్రము, మహామృత్యుంజయ మంత్రాన్ని కూడా జపిస్తారు. ఈ అమావాస్య రోజున ఆడవారు ఉదయం పూట నిద్రలేచిన తర్వాత శుచిగా స్నానం చేసి లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. ఈ రోజున నిమ్మకాయతో ఈ చిన్న పరిహారాన్ని చేసుకుంటే దరిద్రం మొత్తం సమూలంగా పోతుంది. మీ ఎదుగుదలని చూసి కొంతమంది ఓర్వలేకపోతారు. దీని వలన మనకు నరదిష్టి అనేది పెరుగుతుంది. నరదిష్టి ఉన్నప్పుడు మనం ఎలాంటి పనిని చేయాలనుకున్నా మనం చేయలేము. ఒకవేళ ఏదైనా పనిని మొదలుపెట్టినా ఆ పనిలో మనం విజయాన్ని సాధించలేము. నరదిష్టి అధికంగా ఉంది అని బాధపడేవారు నిమ్మకాయతో ఈ పరిహారాన్ని చేయండి. మీరు మంచి ఫలితాలను పొందుతారు. మీ పైన ఉన్నటువంటి నరదిష్టి పూర్తిగా తొలగిపోతుంది. ఎంత కష్టపడినా కూడా సరైన ఫలితం రావట్లేదు, ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు అధికమవుతున్నాయి, అనారోగ్య సమస్యలు వస్తూనే ఉన్నాయి అని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు మాత్రం తప్పకుండా ఈ అమావాస్య రోజున ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరగటం, పిల్లలు చెప్పిన మాటను వినకపోవడం, సుఖ సంతోషాలు లేకపోవడం, మనశ్శాంతిని కోల్పోవడం, ఇలాంటివన్నీ కూడా నెగటివ్ ఎనర్జీ వలన వచ్చేటటువంటి సమస్యలు. ఇంట్లో దుష్టశక్తి ఉన్నదని భావించేవారు, ఎప్పుడూ భయపడుతూ ఉండేవారు ఈ పరిహారం చేయడం వలన మీ భయాలన్నీ తొలగిపోతాయి. ఈ పరిహారానికి కావలసినవి రెండు నిమ్మకాయలు, కొద్దిగా గల్లుప్పు. నిమ్మకాయ చాలా శక్తివంతమైనది. అంతేకాకుండా ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. అంతేకాదు పరిహారాలలో, తాంత్రిక పూజలలో కూడా నిమ్మకాయకు చాలా ప్రాధాన్యత ఉంది. అమావాస్య నాడు సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. ఒక గంటలోపు మార్పును మీరే చూస్తారు, ఫలితాన్ని అనుభవిస్తారు. ఈ పరిహారానికి వాడే ఉప్పు కూడా చాలా శక్తివంతమైనది. నెగటివ్ ఎనర్జీని తీసేస్తుంది. ఈ పరిహారం చేస్తే వంద శాతం ఫలితం లభిస్తుంది. ఈ పరిహారాన్ని వ్యాపార ప్రదేశంలో చేస్తే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. ఈ పరిహారాన్ని మీరు ఇంట్లో చేసినా లేదా వ్యాపార స్థలంలో చేసినా కూడా మీకు తిరుగు ఉండదు. అంత బాగా పనిచేస్తుంది.
ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే, అమావాస్య నాడు సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత రెండు నిమ్మకాయలను తీసుకోండి. ఆ నిమ్మకాయల పై నుండి నాలుగు భాగాలుగా వచ్చేటట్లుగా కట్ చేయండి. అంటే పువ్వు మాదిరిగా వచ్చేటట్లుగా కట్ చేయండి. తర్వాత మీరు అందులో రెండు లవంగాలను పెట్టండి. ఆ లవంగాల పైన ఉప్పును వేసి స్టఫ్ చేయండి. తర్వాత మీరు నిమ్మకాయకి నాలుగు వైపులా కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత నిమ్మకాయలను కుడి చేతిలో పట్టుకొని మీ చుట్టూరగా పదకొండు సార్లు తిప్పండి. మీ ఇంట్లోని అన్ని గదులలోకి తీసుకువెళ్ళి ఈ నిమ్మకాయలను చూపించండి. చివరగా వంటగదిలోకి తీసుకువెళ్ళి గ్యాస్ పొయ్యి కింద ఈ రెండు నిమ్మకాయలను పెట్టి వదిలివేయండి. మరుసటి రోజున ఉదయం నిద్రలేచిన తర్వాత మీరు వీటిని తీసివేసి చెత్త బుట్టలో పడేయండి. అయితే ఆ చెత్త బుట్టకి మూత ఉన్నది అయి ఉండాలి. లేదంటే ఎవరు తొక్కని ప్రదేశంలో ఈ నిమ్మకాయను పడేస్తే మరీ మంచిది. ఈ పరిహారాన్ని వ్యాపార స్థలంలో చేయాలనుకునేవారు ఇదే మాదిరిగా చేసి రాత్రంతా వ్యాపార స్థలంలోనే ఈ నిమ్మకాయలను వదిలివేసి మరుసటి రోజున ఉదయం ఈ నిమ్మకాయలను తీసివేసి ఎవరూ తిరగని ప్రదేశంలో పాడేయండి. ఈ పరిహారాన్ని ఎవరికి చెప్పకుండా చేస్తేనే మీకు సరైన ఫలితం లభిస్తుంది. ఈ నిమ్మకాయని మరుసటి రోజున తీసి బయట వేసిన తర్వాత రోజున ఒక గంటలోపే మీరు మీ ఇంట్లో కానీ లేదా వ్యాపార స్థలంలో కానీ మార్పును చూస్తారు. ఏదో ఒక శుభవార్తను వింటారు. మీ మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.